తెలుపుకుంటూ ఏరియా హాస్పిటల్ నందు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మీల్ అండ్ వీల్ కార్యక్రమాన్ని భాగంగా ఈరోజు నలభై తొమ్మిదవ రోజుకి చేరుకుంది. మిత్రులు రాజశేఖర్, కమలా రాజశేఖర్ గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా సెక్రటరీ సిద్ధారెడ్డి గారు, వాళ్ళ టీం అంతా కూడా ఈరోజు నలభై రోజులు నుండి ఏరియా హాస్పిటల్ నుండి లో మీల్ అండ్ వీల్ కార్యక్రమాన్ని చేపట్టి నలభై తొమ్మిదవ రోజు చేరిన సందర్భంగా నన్ను ఆహ్వానించడం జరిగింది. నా నా లైఫ్కి ఇచ్చిన హాస్పిటల్గా ఏరియా హాస్పిటల్ భద్రాచలం భద్రాద్రి ఏరియా హాస్పిటల్ నందు దీనిలో పాల్గొన్న ఆ టీంకి, సూపరింటెండెంట్ రామకృష్ణ నా నా శిష్యులు గారికి, ఈరోజు చాలా వరకు రాజశేఖర్ గారు గారి మౌన మౌనిక డాక్టర్ మౌనిక డాక్టర్ రాజశేఖర్ గారు కూడా పీడియాట్రిక్స్ వార్డుని మేము పరిశీలించడం జరిగింది. దాంట్లో భాగంగా సతీష్ గారి నుంచి చేసిన ఈరోజు గ్రాస్ ఎనిమిక్ అంటే గ్రాస్లో గ్రాస్, గ్రాస్ అంటే గ్రాస్ టోటల్లీ గ్రాస్ అయిన కేసుని సేవ్ చేయడం అనేది చాలా అద్భుతంగా కార్యక్రమం చేపట్టారు. దాంట్లో భాగంగా డాక్టర్స్ని అప్రిషియేట్ చేయడానికి నేను వెళ్ళి వాళ్ళకి ఈరోజు సిక్స్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్కి తీసుకొచ్చిన డాక్టర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎయిట్ గ్రామ్స్కి వచ్చిన డాక్టర్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాంతో భాగంగా లయన్స్ క్లబ్ వారు కొంత బట్టలు ఇవి మా సూపరింటెండెంట్ గారు కూడా రామకృష్ణ గారు కూడా వాళ్ళని నిజంగా ఒక డాక్టర్ గారికి చాలామంది అనుకుంటా ఉంటారు డాక్టర్స్ అనేవాళ్ళు డబ్బుకే కక్కుర్తి పడతారని. ఒక ప్రాణాన్ని బతికించిన తర్వాత ఆనందం ఎంత బాగుంటుంది అనేది ఆ డాక్టర్కి తెలుసు. మన ద్వారా ఒక ప్రాణం ఇచ్చాము అనే ఫీలింగ్ ఎవ్రీ డాక్టర్కి ఉంటుంది. నాకు ఫీలింగ్ అయితే నేను యాజ్ ఏ డాక్టర్గా ఒక డా మనం క్రిటికల్గా చచ్చిపోద్దన్న కేసు దాన్ని బతికించిన తర్వాత ఆనందం బతికిన వాడికని బతికిన ఆ ఏమనుకో తీసుకొస్తారు, చచ్చిపోతాడు అని తీసుకొని వస్తారు. మనం బతికిద్దాంలే అని రెండు రెండు ఫైట్ చేస్తూ ఉంటాం. ఆ ఫైట్లో భాగంగా ఈరోజు మనం బతికించినప్పుడు మన ఆనందం వాళ్ళకి తెలియదు. డాక్టర్లు ఏమనుకుంటారు, డాక్టర్ దేవుడు కాబట్టి బతికిస్తారనుకుంటారు. దాంట్లో కష్టం అనేది ఇది చనిపోతుంది అనే మనం హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం. ఆ సేవ్ అయిన తర్వాత మనం చాలా ఆనందంగా చేస్తే ఆనంద భాగంగా ఈరోజు నా సూపరింటెండెంట్ గారు మా శిష్యులు గారు పిలిచి ఒకసారి చూద్దామంటే ఈరోజు వార్డులన్నీ పరిశీలించడం జరిగింది. అదేవిధంగా నియోనేటల్ కేర్ దాంట్లో మౌనిక గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కగా ఒక మనుబోతుల సంధ్యారాణి గారు ఒక డెలివరీని చూసాం. బాహుబలి డెలివరీ చేయటం అనేది ఈరోజు మొట్టమొదటిగా చూసాం భద్రాచలం ఏరియా హాస్పిటల్లోని. రండి బాబు రండి, బాహుబలి డెలివరీ చూసాం. ఈరోజు ఐదు కేజీల ఇరవై ఐదు గ్రాములు డెలివరీ చేసిన డాక్టర్స్కి ఆ టీంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి మనం ఈరోజు ఈరోజు నియోనేటల్ కేర్లో వాళ్ళని పెట్టడం జరిగింది. అలాంటి కష్టమైన డెలివరీస్ కూడా ఒక్కోసారి అంత డెలివరీస్ చేయటం వల్ల కూడా చాలా ప్రమాదంగా ఉంటుంది. మదర్కి డెలివరీ అయ్యే వాళ్ళు చాలా ప్రమాదంగా ఉంటుంది. ఐదు కేజీల బేబీని డెలివరీ చేయడం అనేది మనం డెలివరీ చేసిన ఒక్కోసారి ఉటెరైన్ ఆర్టరీస్ కానీ కట్ అవుతే ఇంకా మన బ్లీడింగ్ కంట్రోల్ చేయలేక పెద్ద ప్రాణం అంటే తల్లికి ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటిది కూడా సాహసం చేసి ఈరోజు హైదరాబాద్లో చేయవలసిన వాటిని కూడా మన దగ్గర ఎక్కడైతే ఒక్కోసారి ఉటెరైన్ ఆర్టరీస్ ఏమైనా కట్ అవుతే మనం ఎక్స్టర్నల్ ఇలియాక్ ఆర్టరీ లగేజ్ చేయడానికి వాళ్ళకి అక్కడ వాస్కులర్ సర్జన్స్ ఉంటారు కదా, ఆస్కారం ఉంటుంది. అలాంటిది ఇక్కడ మనం ఆ ఆర్టరీస్ని లగేజ్ చేయడానికి ఇక్కడ ఒక్కోసారి సాధ్యం కాదు. మనం ఇక్కడ నుంచి రిఫరల్ పెట్టడం జరుగుతుంది ఒక్కోసారి, దాంట్లో భాగంగా మధ్యలోనే మరణించడం జరిగింది.
వీడు పండుకుంటూనే ఉన్నాడు.
అలాంటి కేసును కూడా ఎటువంటి కండిషన్ క్రియేట్ కూడా ఈరోజు
ముద్దులు అయ్యి
ఫోటో తక్కువ పారిపోయినా అసలు ఫోటోలు దిగడు సార్.
డెలివరీ చేసిన డాక్టర్స్ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నేను నీ అంత అందంగా.
భద్రాచలం ఏరియా హాస్పిటల్ బ్రహ్మాండంగా ఈరోజు మనం ఒక మెడికల్ కాలేజీని తప్పించే విధంగా ఈరోజు బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. మనకు నిజంగా స్టాఫ్ కొరత భద్రాచలంలో ఏరియా హాస్పిటల్లో ఉంది. గతంలో డెబ్బై మందిని మనం ఇక్కడి నుంచి టెర్మినేట్ చేసిన సిస్టర్స్ని. అలా అయినా కానీ ఈరోజు హాస్పిటల్ ఎక్కడ పది మంది చేయవలసిన డ్యూటీని ఒక సిస్టర్ ద్వారానే ఈరోజు నడుపుతుంది. అదేవిధంగా డాక్టర్స్ కూడా ఈరోజు మన నేను చేసిన రోజులలో చాలా తక్కువగా ఉండేది ఈ నియోనేటల్ కేర్ ఉండేది కదా. ఆ రోజు డాక్టర్ మన పీడియాట్రిషియన్ రాజశేఖర్, మన విజయరావు గారు, తర్వాత కైలాస్ మోహన్ గారు, విజయమోహన్ సార్, చాలా మంది ఉండేవాళ్ళం. కానీ ఆ రోజులలో వెంటిలేటర్స్ కానీ అదేవిధంగా దీనికి కావాల్సిన ఆక్సిజన్ సప్లై కానీ చాలా తక్కువగా ఉండేది. ఈరోజు నిజంగా ఈరోజు వెంటిలేటర్స్ వచ్చాయి, నియోనేటల్ కేర్ కూడా ఈరోజు పీడియాట్రిక్స్ వెంటిలేటర్స్ వచ్చాయి. దీన్ని మనం నీలోఫర్ హైదరాబాద్ నీలోఫర్లకి మానిటరింగ్ చేసుకుంటూ మనం ఇక్కడి నుంచి కేసుని ఏదైనా రిస్క్ ఉంటే హైదరాబాద్ తరలించే లోపల ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి హైదరాబాద్ వాళ్ళే వాళ్ళకి మనకు ఐడియా ఇస్తారు, ఇలా వెంటిలేటర్లు ఇలా చేయండి, ఈ ట్రీట్మెంట్ ఇవ్వండి. మనం ఇక్కడంతా కూడా విజువలైజ్ హైదరాబాద్ మనం నీలోఫర్ హాస్పిటల్ డాక్టర్స్ దీన్ని మానిటర్, సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ మానిటరింగ్ చేస్తూ మనం గైడ్లైన్స్ ఇస్తూ పేషెంట్ ఇక్కడే సేవ్ చేసే అంత టెక్నాలజీని తీసుకొని వచ్చారు భద్రాచలం ఏరియా హాస్పిటల్ బ్రహ్మాండంగా ఈరోజు. ఇది ఇంతటితో కాకుండా భద్రాచలం నియోజక మన తెలంగాణ కాకుండా ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సాకి మధ్యలో ఉన్న ఏరియా హాస్పిటల్ ఈరోజు ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ కూడా ఇక్కడే డిపెండ్. ఈరోజు ఆ కేసు కూడా గ్రాస్ ఎనిమిక్ వచ్చిన కేసు కూడా మనకు ఛత్తీస్గఢ్ నుంచి, కిష్టారం నుంచి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన కేసే. అలానే ఆంధ్ర కేసులు కూడా చాలా వరకు భద్రాచలం ఒక నమ్మకం ఉంది. అలానే ఈరోజు ములుగులో ఏదైతే సంధ్యారాణి గారు డెలివరీ అయ్యారో ఆవిడ కూడా ములుగు డిస్ట్రిక్ట్ వెంకటాపురం నుంచి నా కాన్స్టిట్యున్సీ అయినా అటు నియర్ మెడికల్ కాలేజ్ ఉన్నా, అటు వరంగల్ నియర్గా దగ్గరగా ఉన్నా, కానీ భద్రాచలం డాక్టర్స్ ఒక నమ్మకాన్ని కలిగించారు, భరోసాని ఇచ్చారు. మేము అయితే ఇక్కడ భద్రాచలం వెళ్తే మా ప్రాణాలు ఉంటాయి, మాకు డెలివరీ చేస్తారని ఒక నమ్మకంతో ఈరోజు భద్రాచలాన్ని కల్పించిన డాక్టర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడున్న అధికారులు కూడా ఎవరైతే ఉన్నారో ఈ మన పిఓ గారు కానీ అదేవిధంగా మన కలెక్టర్ గారు కూడా చాలా వరకు మానిటరింగ్ చేసుకుంటూ ఏరియా హాస్పిటల్ ఫోకస్ ముందుగా ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా వైద్య రంగాన్ని, విద్యా రంగాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉందో, ఈరోజు వైద్య రంగాన్ని, విద్యా రంగాన్ని ముందుకు తీసుకెళ్ళే భాగంగా కలెక్టర్ కలెక్టర్స్ కూడా చాలా వరకు మానిటరింగ్ చేసుకుంటూ ఏ లోటు లేకుండా, మన స్టాఫ్ తక్కువ ఉన్నా కానీ డ్రగ్స్ విషయంలో కానీ మానిటరింగ్ విషయంలో కూడా ఏ లోటు లేకుండా కూడా ఈరోజు బ్రహ్మాండంగా వాళ్ళు మానిటరింగ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇది ప్రభుత్వానికి మంచి ఫెచ్చింగ్ పాయింట్. ఎందుకంటే కావాల్సింది వైద్యం. వైద్యానికి మనం గతంలో వెంటిలేటర్స్ కావాలంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం. గతంలో మనకి ఇక్కడ డయాలసిస్ లేక డయాలసిస్ కావాలంటే హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం. అక్కడ పరిగాపులు కాసి డయాలసిస్ వాళ్ళకి స్లాట్ దొరక్క బ్యాక్ వచ్చిన కేసులు, చనిపోయిన కేసులు చాలా ఉన్నాయి. డయాలసిస్ అంటేనే చనిపోయి ఇంకా చనిపోతాడనే వాళ్ళు అనేవాళ్ళు. ఈరోజు అలా లేకుండా డయాలసిస్ నెంబర్ ఆఫ్ ఈరోజు మన మనం చర్లలో ఈరోజు ఇన్స్టాల్ చేసాం, అది భద్రాచలంలో ఇన్స్టాల్ చేసాం, అటు మణుగూరులో ఇన్స్టాల్ చేసాం. ఎక్కడైనా ఈరోజు ఎక్కడికక్కడే ఈరోజు డయాలసిస్ కేసులు పెరిగినాయి. దీనికి నిజంగా కాజు ఏదైతే మెడికేషన్ తీసుకున్నా వాటిని కూడా నేను గతంలో చెప్పాను. చాలా వరకు ఈ గడ్డి మందులు ఇవి అవి మనకు తెలియకుండానే ఇంటర్నల్గా ఈ ఎవరైతే ఈ పెస్టిసైడ్స్ వాళ్ళు ఉన్నారు, పెస్టిసైడ్స్ వాళ్ళని కూడా నేను చాలా రిక్వెస్ట్ చేశాను. గడ్డి మందులు, హెర్బిసైడల్ మందులు ఉన్నాయి, వాటిని కొట్టొద్దు. దాంట్లో తిరగటం వల్ల కూడా అది స్కిన్ ద్వారా అబ్జర్వ్ అయ్యి మన బాడీలో రక్తంలోకి వెళ్ళి కిడ్నీ మీద, హార్ట్ మీద పడి చాలా వరకు కిడ్నీలు పాడైపోతున్నాయి కూడా మేము చెప్పాము, మొత్తుకున్నాం. అదేవిధంగా మంత్రివర్గులు కూడా మనం చెప్పాను. చాలా వరకు హెర్బిసైడ్లు దొంగతనంగా, అదేంటి అది ప్రొహిబిటెడ్ అయినా కానీ దానికి ఇల్లీగల్ కూడా చేంజ్ చేసి ఈరోజు ప్రభుత్వ ప్రాణాలు పోతాయి తెలియకుండానే ఇంటర్ మనం డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా కూడా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి దాని ద్వారా చనిపోతుందని చెప్పాను. ఈరోజు అలాంటిది భద్రాచలం ఏరియా హాస్పిటల్లో ఈరోజు చాలా వరకు బ్రహ్మాండమైన అవకాశం, సర్జరీస్ కానీ డెలివరీస్ కానీ పేషెంట్ ఓపీ ఓపీ పేషెంట్ కూడా బ్రహ్మాండంగా చూసుకుంటూ తక్కువ సూపరింటెండెంట్ గారు లోకల్ వ్యక్తిగా కష్టపడి పనిచేసి భద్రాచలాన్ని పది మంది ఒక్కో డాక్టర్ పది మంది చేసే పనిని చేసుకుంటూ భద్రాచలంలో మేము అందుబాటులో లేదు, ఇరవై నాలుగు గంటలు అందుబాటులోనే ఉంటూనే ప్రతి ఒక్క పేషెంట్కి ఒక నమ్మకాన్ని కలిగించారు. కాబట్టి కొత్తగూడెంలో ఇప్పుడు ఈరోజు మనం మెడికల్ కాలేజ్ ఉన్నా భద్రాచలంకే రావాలి, భద్రాచలం బాగవుతున్న ఒక నమ్మకాన్ని కల్పించిన డాక్టర్కి, ఒక భరోసా ఇస్తున్న డాక్టర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇది అంచెలంచెలుగా మన పేరు ఒకరి తర్వాత ఒకరు, డాక్టర్ కోటి కోటిరెడ్డి గారు, డాక్టర్ మన జయరామ్ రెడ్డి గారు, దాని తర్వాత నేను కోటిరెడ్డి గారు, మేమందరం కష్టపడి పనిచేసాం గతంలో. అది ఎక్కడ తగ్గకూడదు, మన పూర్ పేషెంట్ నా అప్పుడు పనిచేసేటప్పుడు నా బంధువు నీ బంధువు నేను ఏ హాస్పిటల్ అలానే కొద్ది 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 గ్రాఫ్ పెంచుకుంటూ ప్రతి పేదవాడికి ఇవ్వాలి. బైఫర్కేషన్ అయిన తర్వాత కూడా భద్రాచలం ఏరియా హాస్పిటల్కి బాగా లోడ్ అయింది. కేవలం ఆ రాష్ట్రాల్లో అరాకొర ఏదైతే వైద్యం ఉందో ఈరోజు అలాంటి లోటు లేకుండా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. తల అది దాంతోపాటు చేసే వాళ్ళు కూడా ఒక దృక్పథం చేయాలని ఒక దృక్పథం ఉన్న డాక్టర్స్కి, మానవ దృక్పథం ఉన్న డాక్టర్స్కి, మేము డాక్టర్స్ అని ఈరోజు నిజంగా చాలా సంతోషించాను. ఒక పేషెంట్ని, ఇద్దరు మూడు పేషెంట్ చనిపోయే పేషెంట్ బయటకు తీసుకొచ్చి, అలానే ఐదు కేజీలు ఇరవై ఐదు గ్రాములున్న పేషెంట్ డెలివరీ చేయటం అనేది చాలా వరకు బేబీ వెయిట్ మనం స్కాన్ చేయగానే ఇక్కడ వద్దమ్మా ప్రాణం ఉంటుంది ఎక్కడికో రిఫరల్ పంపడం జరుగుతుంది. కానీ అలా కాకుండా మేము చేస్తాం, మేము ఎందుకు చేయలేని ఉద్దేశంతో ఇక్కడ చేసిన డాక్టర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే అన్ని కేసులు ఈరోజు బ్రహ్మాండంగా చేస్తున్న డాక్టర్లందరికీ, సిస్టర్లకి, నర్సులకి, నాతో కలిసిన పనిచేసి కొత్త సిస్టర్లు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎంత బ్రహ్మాండమైన వైద్యానికి వచ్చి ఎక్కడ చాలామంది ఎమ్మెల్యేలు, అధికారులు వెళ్ళి, ప్రజాప్రతినిధులు వెళ్ళి అక్కడ ఇది లేదు ఇది లేదని అంటా ఉంటారు. కానీ నేను ఒక వైద్యునిగా, ఒక ఎమ్మెల్యేగా అయ్యాను. భద్రాచలం ఏరియా హాస్పిటల్ ఎలా పనిచేస్తుంది అనేది నాకు తెలుసు. ఎప్పుడూ చాలామంది అనుకుంటా ఉంటారు భద్రాచలం ఏరియా హాస్పిటల్కి ఎప్పుడు రాలేదు. ఇది బాగా నేను దూరంగా ఉండి ఫోకస్ చేస్తూ ఉంటాను. మా శిష్యుడైన రామకృష్ణ గారితో డైలీ మాట్లాడుతాను, మా బావ గారు ఉన్నారు, రాజశేఖర్ గారు ఉన్నారు, అందరితో డైలీ మాట్లాడుతూనే ఉంటాను. భద్రాచలం ఏరియా హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉందండి. మొన్నే మన కమిషనర్ గారు కృష్ణన్న గారు అందరిని పిలిచి ఇది మన మన డిసిహెచ్ రవి రవిబాబు గారి ఆధ్వర్యంలో మొన్నే మన డాక్టర్స్ అందరికీ చర్లలో వాళ్ళందరికీ సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ మారుమూల ప్రాంతాల్లో కూడా సర్జరీలు చేసి శబాస్ అనిపించిన డాక్టర్లకి, నా ద్వారా కూడా వాళ్ళు శబాస్ అనిపించుకుని నన్ను పిలుచుకొని తీసుకుని వెళ్ళి కూడా శబాస్ అనిపించిన డాక్టర్లకి, మేము డాక్టర్లు ఒక డబ్బే కాదు, మాకు ప్రాణమే ముఖ్యమనే డాక్టర్స్కి. డాక్టర్లలో చాలామంది ఈరోజు లక్ష యాభై వేలు కాదు ఒక రోజులో సంపాదించే డబ్బు మన డాక్టర్స్కి. అలాంటిది మాకు అది కాదు, మేము ఒక వైద్యునిగా ప్రజాసేవ చేయాలని వచ్చిన డాక్టర్లకి, ఇక్కడికి వచ్చే డాక్టర్లు అందరూ కూడా డబ్బుకి వాళ్ళు సిటీలో చేసుకుంటూ రెండు సార్లు రెండు చేస్తే నాలుగు నాలుగు నుంచి ఐదు లక్షలు సంపాదించే కెపాసిటీ ఉంటుంది డాక్టర్లకి. అలా కాకుండా నా పక్కన డాక్టర్ మౌనిక్ కానీ డాక్టర్ రాజశేఖర్ గారు బయట ప్రాక్టీస్ చేసుకుంటే అలానే చాలా డబ్బు ఉంటే మా సూపరింటెండెంట్ గారు కూడా ఓ రెండు సర్జరీలు చేస్తే రోజుకి లక్ష, అలాంటిది ఈరోజు లక్ష లక్షన్నరకి అందరం పనిచేయడానికి. అలానే మా బావగారు కూడా విజయరావు గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా జాయిన్ అయ్యి గతంలో మేము సంపాదించుకున్న మాకు చాలు, మేము ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా జాయిన్ అయ్యారు. ఈ రోజు భద్రాచలం ఏరియా ఏరియా హాస్పిటల్ అనేది అంత ఆకర్షితులు, పేషెంట్ని ఆకర్షితులు చేస్తుంది. ఈ రోజు నేను చేస్తా ఉంటే మనం హైజీనింగ్లు కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ కూడా ఇది ఉంది ఆ చెత్త ఉంది అనేది లేకుండానే సూపరింటెండెంట్ గారు పొద్దునే వచ్చి ఆయన సొంత హాస్పిటల్ దాకా క్లీనింగ్ క్లీన్ అండ్ క్లీన్లో కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ రోజు నేను మా సూపరింటెండెంట్ గారికి, వాళ్ళ టీంకి, మా ఆర్ఎంఓ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా ఇలాంటి సేవ చేస్తున్న డాక్టర్ని మర్చిపోకూడదని, మన ప్రజలు మన పట్ల విశ్వాసంగా ఉంటారు. ఖచ్చితంగా నేను కూడా ఇక్కడ చేసిన డాక్టర్ గారు, మనం మేము ఇక్కడ చాలా పని చేస్తున్నాం కాబట్టి ఈరోజు మా బయట హాస్పిటల్ కూడా నడిచింది. మేమున్న డాక్టర్లు అందరినీ కూడా చాలా వరకు అప్పుడైతే భద్రాచలం ఏరియా హాస్పిటల్లో అరాకొర ఉండేది, అయినా కానీ నడుపుతూ ఉండేవాళ్ళు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా డెలివరీ భద్రాచలం ఏరియా హాస్పిటల్ కావాలని ఆలోచనతో ఎలాంటిది పిఓ గారు ఐఏఎస్ ఆఫీసర్ ఫ్యామిలీ కూడా ఇక్కడే డెలివరీ అయ్యారు. అలానే గతంలో ఈరోజు కమిషనర్, హౌసింగ్ కమిషనర్గా ఉన్న మన గౌతమ్ గారి మిస్సెస్ కూడా ఇక్కడే డెలివరీ అవ్వడం జరిగింది. అలాంటిది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మంచి హైజీనిక్ రూములు ఉన్న మన ఈ భద్రాచలం హాస్పిటల్కి మంచి ఘనత మీరు పేరు తేవాలి. ఇంకా ముందు ముందు ఖచ్చితంగా మన ఏరియా హాస్పిటల్కి ఇప్పుడు స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అలాంటిది స్టూడెంట్స్ కూడా మన ఈ డాక్టర్స్ కూడా సూపర్ స్పెషాలిటీ, మన స్పెషాలిటీగా సూపర్ స్పెషాలిటీ లాంటి ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్లకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక త్వరలో కూడా సూపర్ స్పెషాలిటీని నియమించాలని కోరుకున్నాను. నేను ఆల్రెడీ సిటీ స్కాన్కు ఇంకా కొన్ని ఎక్విప్మెంట్స్ అయితే ఏవైతే తక్కువ ఉన్నాయో సిటీ స్కాన్ అనే ప్రపోజల్ చేశాం. త్వరలోనే భద్రాచలం ఏరియా హాస్పిటల్లో సిటీ స్కాన్ కూడా వస్తుంది. ఏ పేషెంట్ కూడా ఎక్కడ బయటికి పోయి ఇన్వెస్టిగేషన్ చేసిన అవసరం లేదు. ల్యాబ్ కూడా మంచి ప్రత్యేకమైన ల్యాబ్ తీసుకొని వస్తున్నాం ఇక్కడ, సెంట్రల్ ల్యాబ్ లాంటిది. ఈరోజు C T scan, lab, x-ray, digital x-rays అన్నీ తీసుకొని వచ్చి ఈరోజు గతంలో నేను చేసినప్పుడు కనీసం అల్ట్రాసౌండ్ కూడా లేని పరిస్థితిలో అల్ట్రాసౌండ్ చేసేవారు నాదుడు కూడా ఎవరు లేకపోతే బయట చేసుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు అంచెలంచెలుగా గవర్నమెంట్ కానీ ఇటు మన అందరం ఈరోజు ఫోకస్ చేయటం వల్ల ఏరియా హాస్పిటల్లో బ్రహ్మాండమైన ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. డాక్టర్స్ తక్కువ ఉన్నా కానీ పది మంది డాక్టర్లు పనిచేస్తున్న సిస్టర్లు కూడా పది పదిహేను మంది డాక్టర్లు పనిచేస్తున్న సిస్టర్లు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. వీరికి తీసేసే విధంగా ఇంకా అవసరమైతే మనకు మన మంత్రివర్యులు అందరిని అడిగి ఇంకా కావాల్సిన ఫండ్ ఏమన్నా ఉంటే వాళ్ళు ఏమన్నా మన ఇంత గతంలో మనకు hospital development, H D F C hospital development fund అనేది ఉండేది. చిన్న చిన్న పనులు ఏమన్నా యాభై ఐదు రూపాయలు బల్బు వేయాలంటే కూడా కష్టంగా ఉందని అడిగారు. ఖచ్చితంగా అలాంటిది వాళ్ళకి హెచ్డిఎఫ్సి హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ని కూడా వాళ్ళ దగ్గర పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది. ఎవరికన్నా గతంలో కాంటిజెంట్ కూడా ఉండేది, ఏమైనా ఎమర్జెన్సీ డ్రగ్స్ కూడా ఒక్కోసారి మనకు అందుబాటులో లేదు. కొన్ని డ్రగ్స్ కూడా బయట తెచ్చుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉండేది. అలా అవకాశాన్ని కూడా గవర్నమెంట్ ఇవ్వాలని ఒకసారి నేను కూడా హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి భద్రాచలం ఏరియా హాస్పిటల్కి చాలాసార్లు అవార్డు కూడా వచ్చింది. కాయాకల్పలో కూడా చాలాసార్లు అవార్డు రావడం జరిగింది. ఇలాంటి అవార్డులు భాగంగా భద్రాచలం హాస్పిటల్ బాగుంది కాబట్టి ఈరోజు ఎవరు ఏరియా హాస్పిటల్ కొత్తగూడెం మన కాలేజ్ ఉందని అనుకోరు, భద్రాచలంలో కాలేజ్ ఉందనుకునే లెవెల్లో పనిచేస్తున్న డాక్టర్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Sir మరి డాక్టర్స్ని ఏమన్నా పెంచే అవకాశం ఉంది? డాక్టర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు.
అదే చెప్పే కదా వాళ్ళు కూడా రిక్రూట్మెంట్ చేద్దామని నేను అంటున్నాను.
డాక్టర్స్, నర్సులు చాలా కొరత ఉంది కదా.
డెబ్బై మంది సిస్టర్ని గతంలో ఉన్న వాళ్ళని తీసేసి వాళ్ళందరూ తీసుకురావాలని అడుగుతాను. వందల పైన వాళ్ళని మళ్ళీ మాకు ఇవ్వండి అని అడుగుతున్నాను. ఇప్పుడు కలెక్టర్ గారి మన ఆశీస్సులతో మన ఏరియా మన కొత్తగూడెం కొంతమంది సిస్టర్ని ఇక్కడ డిప్యూట్ చేయడం జరిగింది. ఇంకా త్వరలో కూడా వాళ్ళని రీప్లేస్ చేయడానికి నా కృషి కూడా ఉంటుంది మనం చేస్తాను.
Thank you.
గుడ్ మార్నింగ్ అండి, మీడియా మిత్రులకు నమస్కారాలు. నేను డాక్టర్ రామకృష్ణ, సూపరింటెండెంట్ ఏరియా హాస్పిటల్ భద్రాచలం. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారైన తెల్లం వెంకటరావు గారు ఏరియా హాస్పిటల్ సందర్శనకి విచ్చారు. ఆయన నిన్న సోషల్ మీడియాలో ఒక విషయాన్ని చూసి దాని గురించి ఆ నరేష్ అనే ఒక మూడు సంవత్సరాల బాబుకి కేవలం ఒక గ్రామ్ రక్తం ఉంటే ఆ బాబుని మేము అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ చేసి హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ చేసిన వార్త విని ఆ పిల్లల్ని సందర్శించడానికి వచ్చారు. అదేవిధంగా నిన్న రాత్రి వెంకటాపురం మండలం నూగూరు గ్రామానికి చెందిన మనుబోతుల సంధ్యారాణి సురేష్ దంపతులకు నిన్న ఐదు కిలోల ఇరవై గ్రాముల మగ శిశువు జన్మించారు. ఈ ఏరియా హాస్పిటల్లో అతిపెద్ద వెయిట్గా బేబీని సందర్శించారు. అదేవిధంగా మా లయన్స్ క్లబ్ వారు నలభై తొమ్మిది రోజులుగా మీల్స్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రాన్ని ఏరియా హాస్పిటల్లో పేషెంట్ వాళ్ళ అటెండర్కి ఉదయం అల్పాహారం ఉచితంగా ఇస్తున్నారు. అవి ఆ కార్యక్రమం నిమిత్తం వచ్చారు. హాస్పిటల్ని మొత్తం సందర్శించి ఆ బేబీని, ఎస్ఎన్సిని సందర్శించారు. అదేవిధంగా మా ఏరియా హాస్పిటల్లో ఉన్న సమస్యలను సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏరియా హాస్పిటల్లో డాక్టర్లు, స్టాఫ్ నర్సులు చాలా క్యాడర్ స్ట్రెంత్ కన్నా మూడు వంతులు తక్కువగా ఉన్నా సరే హాస్పిటల్లో మా సేవలని మెచ్చుకోవడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, వాటిని అధిగమించి మమ్మల్ని ముందుకెళ్ళమని మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా ఆ ఇద్దరు ట్రీట్మెంట్ చేసిన పిల్లలకి సారు బట్టలు పెట్టడం జరిగింది.